పొడవునా చంద్రబాబుకు స్వాగత ఏర్పాట్లు చేశారు. చంద్రబాబుకు స్వాగతం పలుకుతూ భారీ హోర్డింగ్లు ఏర్పాటు చేశారు. మరోవైపు పూలు చల్లుతూ స్వాగతం పలకనున్నారు రాజధాని రైతులు. ఇప్పటికే భారీగా పూలని సేకరించారు, పూలతో రెడీగా ఉన్నారు. చంద్రబాబు బయలుదేరి ఆ రాజధాని సెక్రటేరియట్ కి చేరుకునే ఆ దారి పొడవునా పూలు జల్లుతూ ఆయనకి స్వాగతం పలికేందుకు సిద్ధమయ్యారు. 4:41 బాధ్యతలు స్వీకరించనున్నారు చంద్రబాబు. మెగా టీఎస్సీపై సీఎం చంద్రబాబు తొలి సంతకం చేయబోతున్నారు. 5 కీలక ఫైళ్లపై ఈ రోజు సంతకాలు చేయనున్నారు చంద్రబాబు.
నా డ్రైవర్ చెప్పండి, నిదానంగా వెళ్ళమని చెప్పండి.
వెలగపూడి దగ్గర దృశ్యాల్ని ప్రస్తుతం TV9 screen మీద మనం చూస్తున్నాం. చంద్రబాబు కాన్వాయ్ బయలుదేరింది. జై బాబు జై జై బాబు అంటూ అక్కడ అభిమానులు, కార్యకర్తలు తరలి వచ్చి ఆయనకి అభివాదం చేస్తున్నారు. పుష్పగుచ్చాలు ఇచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. ఆయన సెక్రటేరియట్ కి మరి కాసేపట్లోనే చేరుకోబోతున్నారు. అయితే ఆయనకి స్వాగతం పలికేందుకు భారీగా ఏర్పాట్లు చేశారు. పూలు జల్లుతూ ఆయనకు స్వాగతం పలికేందుకు రాజధాని రైతులు అలానే అక్కడ ఉద్యోగులు వెయిట్ చేస్తూ ఉన్నారు. దారి పొడవునా కార్యకర్తలు, అభిమానులు ఎలా ఆయనని కరచాల ధ్వనితో, మరోవైపు ఆయనకి జై బాబు అంటూ నినాదాలతో ఆయనకి స్వాగతం పలుకుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. చంద్రబాబుకు స్వాగతం పలుకుతూ భారీ హోర్డింగ్లు కూడా ఏర్పాటయ్యాయి. ఒకవైపు పూలు జల్లుతూ మరోవైపు స్వాగతం పలుకుతున్న ఆ రాజధాని రైతుల్ని అలానే ఉద్యోగస్తుల్ని మనం చూస్తున్నాము, కార్యకర్తల్ని మనం చూస్తున్నాము. చంద్రబాబు సెక్రటేరియట్ కి ఆన్ the వేలో ఉన్నారు. ముందు విజయవాడలోని కనకదుర్గ ఆలయానికి వెళ్లి అక్కడ దర్శించుకున్న అనంతరం కాసేపట్లో వెలగపూడిలోని సచివాలయానికి బయలుదేరనున్నారు. 4:41 సీఎంగా ఆయన బాధ్యతలు చేపట్టనున్నారు.
సెక్రటేరియట్ కి బయలుదేరిన చంద్రబాబు కాన్వాయ్ ను ప్రస్తుతం మనం చూస్తున్నాము. కాన్వాయ్ తో పాటు కార్యకర్తలు కూడా సెక్రటేరియట్ వైపే పరుగులు తీస్తున్న దృశ్యాల్ని మనం చూస్తున్నాం. బాబుకి ఘన స్వాగతం పలికేందుకు అమరావతి రైతులు అక్కడికి చేరుకున్నారు. పూలు చల్లుతూ ఆయనకి స్వాగతం పలికేందుకు అక్కడ మహిళల్ని కొంతమందిని చూస్తున్నాము. మహిళలందరూ టీడీపీ జెండాలు పట్టుకొని ఆయనకి స్వాగతం పలుకుతున్నారు. మరోవైపు పూలు చల్లుతూ ఆయనకి సెక్రటేరియట్ దాకా స్వాగతం పలికేందుకు సెక్రటేరియట్ ఉద్యోగస్తులు కూడా ముందుకొచ్చారు. సో కాన్వాయ్ ఒకవైపు చూస్తున్నాం, మరోవైపు దారి పొడవునా నుంచున్న అమరావతి రైతులని, కార్యకర్తల్ని, సెక్రటేరియట్ ఉద్యోగస్తుల్ని మనం చూస్తున్నాం. మరి ముఖ్యంగా మహిళలు పెద్ద ఎత్తున తరలి వచ్చారు. ఓటింగ్ సమయంలో కూడా పెద్ద ఎత్తున మహిళలు కనబడ్డారు. సో ఇక్కడ కూడా మహిళలు భారీగా కనిపిస్తున్నారు. చేతిలో పూలు పట్టుకొని చంద్రబాబు వచ్చే ఆ ఆన్ the వేలో వాళ్ళు అక్కడ నుంచున్నారు. సో సెక్రటేరియట్ వరకు ఈ లైన్ కనపడుతోంది మనకి. సెక్రటేరియట్ వరకు అక్కడ రాజధాని రైతులు కానీ కార్యకర్తలు కానీ చంద్రబాబుకి ఘన స్వాగతం పలికేందుకు అక్కడే వెయిట్ చేస్తున్న దృశ్యాలు చూస్తున్న మహిళల్ని మనం చూస్తున్నాము. యువకుల నుంచి ముసలి వాళ్ళ వరకు అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. చంద్రబాబుకి ఘన స్వాగతం పలుకుతున్నారు. జై బాబు, జై జై బాబు అంటూ అక్కడ ఆ కార్యకర్తలు నినాదాలతో హోరెత్తిస్తున్నారు. భారీ హోర్డింగ్లు ఏర్పాటు చేశారు. ఘన స్వాగతం అంటూ చంద్రబాబుకి స్వాగతం పలుకుతూ హోర్డింగ్లు కూడా ఏర్పాటు చేశారు. రాజధాని రైతులు మరీ ముఖ్యంగా ఆ సెక్రటేరియట్ కి ఆన్ the way దారి పొడవునా అక్కడ నుంచొని చంద్రబాబుకి స్వాగతం పలికేందుకు పూల వర్షం కురిపిస్తున్నారు. ఆ రోడ్డు మీద కూడా మొత్తం మనం ఆ పూలని చూస్తున్నాం, పూలని చల్లిన దృశ్యాలు చూస్తున్నాం. ఆ సెక్రటేరియట్ కి వెళ్లే దారి అది, ఆ రోడ్ ని మనం చూస్తున్నాము. అక్కడే చంద్రబాబు కాసేపు ఆగి అక్కడున్న కార్యకర్తలు అలానే రాజధాని రైతులకి అభివాదం చేసుకుంటూ వెళ్తున్న దృశ్యాన్ని కూడా మనం చూస్తున్నాం. చిన్న పిల్లలు, పెద్దలు, మహిళలు, యువకులు ప్రతి ఒక్కరూ తరలి వచ్చిన దృశ్యాన్ని మనం చూస్తున్నాం. సో సెక్రటేరియట్ వరకు ఇదే సీన్ కనిపించబోతోంది. భారీ హోర్డింగ్లతో ఒకవైపు చంద్రబాబుకు ఘన స్వాగతం పలుకుతున్నారు, మరోవైపు రాజధాని రైతులు, మరి ముఖ్యంగా మహిళా రైతులు ఆ రోడ్డు దారి పొడవునా అక్కడ కనిపిస్తూ ఉన్నారు. పూలు పట్టుకొని వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఎప్పుడెప్పుడు చంద్రబాబు కాన్వాయ్ తమ వద్దకు వస్తుందా, అటువైపు నుండి వెళ్తుండగా చంద్రబాబుకి పూలు జల్లి స్వాగతం పలుకుతూ ఆయనని సెక్రటేరియట్ దాకా వాళ్ళు వెనక వెంట రానున్నారు. సో సెక్రటేరియట్ వరకు చంద్రబాబుకి ఇలా ఘన స్వాగతం లభించనుంది. దారి పొడవునా పూలు జల్లి ఆయన కాన్వాయ్కి స్వాగతం పలుకుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం.